గెలుపు అహంకారానికి దారి తీయకూడదు, అధికార బాధ్యతను మరిపించకూడదు. ఈ రెండు సూత్రాలనే తన పాలనకు పునాదిగా cmchandrababu మార్చుకుంటున్నారు. 164 స్థానాల భారీ విజయం తర్వాత సాధారణంగా ఏ ప్రభుత్వమైనా రిలాక్సింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. కానీ చంద్రబాబు మాత్రం అందుకు భిన్నంగా అధికారంలోకి వచ్చిన 16 నెలల్లోనే ప్రక్షాళన అనే పదునైన కత్తికి పనిచెప్పారు. మొన్న అధికారుల నిర్లక్ష్యంపై విరుచుకుపడిన ఆయన నిన్న తన ఫోకస్ను సొంత పార్టీ ఎమ్మెల్యేలపై పెట్టారు. దాదాపు 48 మంది ఎమ్మెల్యేలు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం లేదని ఆయన సీరియస్ అయ్యారు. అలాంటి ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వాలని ఆదేశించారు. వివరణ సంతృప్తికరంగా లేకపోతే చర్యలు తప్పవని చంద్రబాబు వార్నింగ్ ఇచ్చారు. గెలుపుకు అహంకారానికి దారి తీయకూడదు, అధికారం బాధ్యతను మరిపించకూడదు. ఈ రెండు సూత్రాలనే తన పాలనకు పునాదిగా cmchandrababu మార్చుకుంటున్నారు. 164 స్థానాల భారీ విజయం తర్వాత సాధారణంగా ఏ ప్రభుత్వమైనా రిలాక్సింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. కానీ చంద్రబాబు మాత్రం అందుకు భిన్నంగా అధికారంలోకి వచ్చిన 16 నెలల్లోనే ప్రక్షాళన అనే పదునైన కత్తికి పనిచెప్పారు. మొన్న అధికారుల నిర్లక్ష్యంపై విరుచుకుపడిన ఆయన నిన్న తన ఫోకస్ ను సొంత పార్టీ ఎమ్మెల్యేలపై పెట్టారు. దాదాపు 48 మంది ఎమ్మెల్యేలు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం లేదని ఆయన సీరియస్ అయ్యారు. అలాంటి ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వాలని ఆదేశించారు. వివరణ సంతృప్తికరంగా లేకపోతే చర్యలు తప్పవని చంద్రబాబు వార్నింగ్ ఇచ్చారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీహరి అందిస్తారు. రైట్ శ్రీహరి, చెప్పండి, ఏంటి అప్డేట్స్?
రైట్ రైట్ ఏమన్నా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక క్షేత్రస్థాయిలో అధికారులు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో 164 మంది ఎమ్మెల్యేలు కూటమి ప్రభుత్వం కైవసం చేసుకున్న తర్వాత ఇంత పెద్ద ఎత్తున మెజారిటీ వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం అయినా చూసుకున్నట్టయితే కొంత రిలాక్సేషన్ అనే మోడ్లో అయితే ఉంటుంది. కానీ ఇక్కడ cmchandrababu అయితే ఫస్ట్ రోజు నుంచి కూడా చూసుకున్నట్లయితే క్షేత్రస్థాయిలో పర్యటించాలి ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా మంత్రులు అంటూ కూడా cmchandrababu అయితే వారికి సూచించారు. అయినా కానీ ఎమ్మెల్యేల పనితీరు కొంత మెరుగుపరుచుకోకపోవటం, వాళ్ళ పనితీరు సరిగా లేకపోవటం, నియోజకవర్గాలకు పరిమితం కాకపోవటం, వ్యాపార రీత్యా ఎక్కడెక్కడో ఉండటం, అదే కాకుండా నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులైనా కానీ సీఎం సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో పాల్గొనకపోవటం, ఇట్లాంటివన్నీ కూడా తీవ్ర విమర్శలకు, అదేవిధంగా కింద క్యాడర్ను సరిగా పట్టించుకోవడం లేదంటూ ఫిర్యాదులు పెద్ద ఎత్తున రాగా రాష్ట్ర కేంద్ర కార్యాలయానికి రావడంతో cmchandrababu అయితే దీనిపైన 48 మంది పైచిలుకు ఎమ్మెల్యేల మీద కూడా సీరియస్ అయినట్లుగా అయితే మనకి సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ 48 మంది పైచిలుకు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నోటీసులు ఇచ్చి వారి తగిన ఎందువల్ల ఇలాంటివి జరుగుతున్నాయనే దానిపైన వివరణ అయితే తీసుకోవాలని చెప్పని cmchandrababu అయితే పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకి అయితే ఆదేశాలు ఇచ్చారు. దీని మీద విచారణ కోరి ఆ విచారణ నివేదిక కూడా సీఎం చంద్రబాబుకి అయితే త్వరలో అయితే పల్లా శ్రీనివాస్ అయితే అందించనున్నారు. ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలోకి తీసుకువెళ్లే దాంట్లో తాము పాలు పంచుకోకపోవడం, ఎవరైతే పేదలు ఉన్నారో వారికి కావాల్సిన సీఎంఆర్ఎఫ్ చెక్కులు అవ్వనివ్వండి, లేదంటే ఇంకా క్షేత్రస్థాయిలో ఉన్న పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలు పెన్షన్లు కానీ ఇవన్నిటిలో కూడా ఎమ్మెల్యేలు సరిగా పాల్గొనడం లేదంటూ అయితే పెద్ద ఎత్తున అయితే విమర్శలు కనపడతా ఉన్నాయి. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్టయితే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విచారణ తీసుకున్న తర్వాత cmchandrababu అయితే ఈ ఎమ్మెల్యేల మీద సీరియస్ యాక్షన్ కూడా తీసుకునే అవకాశం అయితే కనబడతా ఉంది. ఇందులో ఎవరైతే సరిగా పనితీరు కనబరచడం లేదో వారందరికీ కూడా టికెట్లు ఇచ్చి తప్పు చేశానని చెప్పని కూడా cmchandrababu అభిప్రాయపడిన పరిస్థితి కనపడుతుంది. మంత్రి నారా లోకేష్ కూడా ఇటీవల కాలంలో గాడిలో పెట్టాల్సిన బాధ్యత కొంత ఉంది, ఎమ్మెల్యేలు సరిగా పనితీరు మెరుగుపరుచుకోవాలి, వాళ్ళు సరిగా పనిచేయడం లేదంటూ కూడా కొంత అసహనం అయితే వ్యక్తం చేశారు. క్యాడర్ నుంచి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వినపడుతున్నాయి. సొంత క్యాడర్ను సరిగా పట్టించుకోవడం లేదు కొందరు ఎమ్మెల్యేలు. గెలిచిన తర్వాత ఇప్పటికి కూడా కొన్ని గ్రామాలలో మెజారిటీ వచ్చి ఉండి కూడా అలాంటి గ్రామాలలో ఎమ్మెల్యేలు పర్యటించడం లేదు, ఇలాంటి గ్రామాలని ఎలా వదిలిపెడతారంటూ కూడా cmchandrababu అసహనం వ్యక్తం చేశారు. అంతేకాకుండా మొన్న చూసుకున్నట్లయితే ప్రజా దర్బారు ప్రతి నియోజకవర్గంలోనూ ప్రజా దర్బార్ నిర్వహించాలని చెప్పని ఆదేశాలు అయితే ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యేలు సరిగా ప్రజా దర్బార్ నిర్వహించకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు మంత్రి నారా లోకేష్ అయితే. ఏ క్షేత్రస్థాయిలో సమస్యలను, ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజా దర్బార్ దృష్టికి వచ్చినప్పుడు మీరు అక్కడే సమస్యలు పరిష్కరిస్తే ఇంత పెద్ద ఎత్తున కేంద్ర కార్యాలయానికి రావాల్సిన అవసరం లేదంటూ కూడా మంత్రి నారా లోకేష్ అయితే ఎమ్మెల్యేలపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. వారందరినీ కూడా మళ్ళీ ప్రజా దర్బారు నిర్వహించాలంటూ కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. ప్రతి నియోజకవర్గంలో ప్రతి వారంలో ఒకరోజు ప్రజా దర్బార్ అయితే నిర్వహించాలని చెప్పని అయితే ఆదేశాలు ఇచ్చారు. దీని మీద కూడా cmchandrababu అయితే క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల పనితీరు మీద అయితే ఖచ్చితంగా చర్యలు తీసుకోబోతున్నారు అనేది అయితే మనకైతే అర్థమవుతుంది. యమున,
రైట్ శ్రీహరి, అయితే గతంలో కూడా కొందరు ఎమ్మెల్యేలపై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో కూడా గట్టిగానే చంద్రబాబు ఒక వార్న్ అనేది చేశారు. మళ్ళీ అంటే ఇప్పుడు మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. అంటే ఎన్నిసార్లు వార్న్ చేసినా ఎమ్మెల్యేల పనితీరు మారడం లేదా, వాళ్ళ పనితీరు కానీ వాళ్ళ వ్యక్తిగత విషయాలు కానీ మారడం లేదని చెప్పుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో ఎమ్మెల్యేలు, గత ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యేల పనితీరు మార్చుకోకపోబట్టే వాళ్ళు అధికారం కోల్పోయారనేది అయితే ప్రజలైతే దానికి సంబంధించి ప్రజలైతే గట్టి నిదర్శనంగా ఆ తీర్పు ఇచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 164 సీట్లు రావటం, ఎక్కడా లేని రీతిలో మెజారిటీలతో గెలవటం ఎమ్మెల్యేలు, ఇవన్నీ కూడా ప్రజలు ఏంటంటే ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ ప్రజలు ప్రతి దాన్ని క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది, ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉందనే దానిపైనే రేపు రాబోయే ఎన్నికల్లో కూడా దిశానిర్దేశం ప్రజలైతే తీర్పునివ్వబోతారు. కాబట్టి దానికి సంబంధించి cmchandrababu అయితే ముందుగానే చర్యలు చేపట్టాలి. సరైన ప్రక్షాళన చేపట్టకపోతే పార్టీ మనుగడ ఉండదు, మళ్ళీ గెలిచే అవకాశం ఉండదు, ప్రతిపక్షంలోకి మరోసారి అయితే మేము రాము అంటూ కూడా cmchandrababu మొన్న వ్యాఖ్యానించారు. అంటే ప్రతిపక్షంలోకి రాకుండా ఉండడం కోసం ఉండాలి అని అంటే ఎమ్మెల్యేలను అయితే పనితీరు మెరుగుపరుచుకొని వాళ్ళని ఎప్పటికప్పుడు సన్నద్ధం చేసుకుంటూ ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటించేలాగా అయితే చర్యలు చేపట్టాలి. దీనికి సంబంధించి ట్రైనింగ్ క్లాసులతో పాటు వారిని ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసేలాగా అయితే cmchandrababu ప్రణాళికలు ముందు ముందు అయితే ఇంకా పెద్ద ఎత్తున రాబోతున్నాయి. పార్టీని మరింత బలోపేతం చేసేలాగా, ఎమ్మెల్యేలను మరింత క్షేత్రస్థాయిలో పర్యటించేలాగా, ప్రజల సమస్యలు తీర్చే విధంగా అయితే ప్రణాళికలు అయితే ఉండబోతున్నాయి. యమున.
Right, thank you Srihari.